అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు చెలరేగిపోయిన BorugaddaAnil ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ నా వెనకమాల జగన్ అన్న ఉండాడు అంటూ ఇచ్చిన స్టేట్మెంట్ అసలు ఎలా చూడాలంటారు? నిజమే అనుకోవచ్చు అంటారా?
నేను చెప్పేదే ఉంది, వాళ్ళ వెంకటరెడ్డి చెబుతున్నాడు వాడికి పదవి లేదని, వెంకటరెడ్డి గారు చెబుతున్నాడు పదవి లేదని వాడికి.
అవును,
నేను నువ్వు చెప్పటం కాదుగా, కానీ ఇవాళ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటే ఉంది బోరుగడ్డ అనిల్కి పదవి ఉందని. ఇదిగో లెటర్, ఇదిగో చూపిస్తా చూడండి, చూపిస్తా చూడండి. బోరుగడ్డ అనిల్కి లెటర్ ఉందని చెప్పి నేను చెప్పింది కాదు, పదవి ఉందని చెప్పి ఇవాళ సోషల్ మీడియాలోనే లెటర్ వచ్చింది, ఆ రోజు ఇచ్చారని.
పదవి
మరి వెంకటరెడ్డి తెలుసు తెలియక మాట్లాడుతున్నాడో, మరి వెంకటరెడ్డిని అసలు తీసేశారు నాకు అర్థం కావట్లా. బోరుగడ్డకి అన్నీ ఉన్నాయి కాబట్టి మాట్లాడిచ్చారు. అంత తేలిగ్గా చోట్ల నిన్న వాళ్ళ మీడియా కూడా చెప్పింది కదా, బోరుగడ్డ పదవి లేదంటారు ఏందని. అలా మాట్లాడి అలా తప్పు అయ్యి జైల్లో రెండు వందల యాభై రోజులు చిల్లర ఉన్నాడు కాబట్టి, రెండు వందల చిల్లర ఉన్నాడు కాబట్టి ఇవాళ వాళ్ళు మా నాయకుడు కాదు, మా నాయకుడు కాదు అంటే నాయకుడే నేను అనకూడదు అతన్ని.
అంటే ఎందుకని అంటారు అలాంటి వ్యక్తులను వెనకేసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు అలాంటి వ్యక్తులను వెనకేసుకొస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తున్నాడా, సజ్జల వెనకేసుకొస్తున్నాడా అనేది కాదు, వాళ్ళ నేచర్ అది, వాళ్ళ నేచర్ అది. వెనకేసుకొచ్చేదేముంది, వాళ్ళ నేచర్ అది. ఎవరు లేరు అలా, అందరూ అలానే ఉండరు. ఇలా కొత్తగా మనం చెప్పేదే ఉంది వాళ్ళ నేచర్ గురించి. చౌట్ల మరి పరకామణి కేసు చాలా చిన్నదని మరి వాళ్ళ నాయకుడే చెప్పాడు కదా. అంటే దొంగతనం రూపాయి తీసుకున్న దొంగతనమే, లక్ష కోట్లు తీసుకున్న దొంగతనమేగా, అవునా కదా? దొంగ దొంగేగా.
అవును.
మరి వాళ్ళ నాయకుడే చెబుతున్నాడు కదా, మరి వాళ్ళ నేచర్ అది కదా. వాళ్ళ నేచర్ గురించి మనం చెప్పేదే ఉంది, వాళ్ళ నేచర్ గురించి వాళ్ళే చెప్పుకున్నారు. చాలా చిన్న కేసు ఇది, పరకామణి కేసు అని వాళ్ళ నాయకుడు చెప్పాడు కదా. మరి మరి అలానే బోరుగడ్డది కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ లెక్కలో వాళ్ళు చాలా చిన్నది అనుకుంటున్నారు.
ఇప్పుడు పరకామణి కేసు కానీ ఈ బోరుగడ్డ విషయం కానీ, అసలు బోరుగడ్డ విషయానికి వస్తే కనుక వెంకటరెడ్డి మొదటి నుంచి చెబుతున్నాడు అతనికి మా పార్టీకి సంబంధం లేదంటున్నాడు. మరి నిన్న వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి కూడా అతనికి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అలా చెప్పుకుంటున్నాడు అతను అని చెప్పి ఒక స్టేట్మెంట్ వచ్చింది.
మరి లెటరే కదా,
మరి బోరుగడ్డ వెనకమాల నా బోరుగడ్డ మాత్రం నా వెనకమాల జగన్ అన్న ఉన్నాడు అనే మాట ఎందుకు చెబుతున్నాడు?
జగన్ ఉన్నాడు కాబట్టే కదా లెటర్ ఇచ్చింది. లెటర్ చూపిస్తున్నాగా నేను, ఇదిగో పత్రికా ప్రకటన. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా గుంటూరు అసెంబ్లీ నియోజకవర్గానికి బోరుగడ్డ అనిల్ కుమార్ గారిని పార్టీ రాష్ట్ర ప్రచార విభాగ ప్రధాన కార్యదర్శిగా నియమించడమైంది. జూలై నాలుగు రెండు వేల పద్దెనిమిది హైదరాబాద్,
అప్పటి నుంచే,
జూన్ నాలుగు
అంటే అప్పటి నుంచే అధికార ప్రతినిధి అనమాట, ప్రచార కార్యదర్శి.
అని ప్రచారక అన్నీ చెబుతున్నారు వాళ్ళు. మరి వాళ్ళ లెటర్ కదా అది, మనం ఎట్లా డిసైడ్ చేస్తాం? సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మీకు చెబుతున్నాను నేను. మరి వాళ్ళ లెటర్ ఫేకా లేదా అనేది వాళ్ళు నిరూపించాలి.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అనుకుందాం. ఏం కొడాలి నాని మళ్ళీ వచ్చాడు రంగంలోకి?
వస్తాడులే. ఇప్పుడు ఏడో నీళ్ళల్లో ఆడే ఆటను తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టాడు ఆ రోజు.
గుడివాడలో పెట్టాడు క్యాసినో.
క్యాసినో.
నీళ్ళలో ఆడే ఆటే కది, పడవల్లో ఆడే ఆటేగా, సముద్రం షిప్పులు ఆడే ఆటేగా.
అవును అవును
అది తీసుకొచ్చి మరి గుడివాడలో పెట్టాడు. మరి ఇంకేం పెడతాడో మరి, అందుకనే తొందరగా నేను వస్తాను నేను వస్తాను అంటున్నాడు కదా, వచ్చేం పెడతాడు ఈసారి? ఇది వాల్యూలు ఉండాలి, ఎవరికైనా వాల్యూ లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు ఎప్పటికైనా ఆ మచ్చ అనేది ఉంటుందిగా. సముద్రంలో ఆడే ఆటను తీసుకొచ్చి నీళ్ళలో గుడివాడలో పెట్టామంటే మరి ఆ నేచర్ ఉంటేనేగా.
అవును.
మరి ఆ నేచర్ బట్టి నేను వస్తున్నానంటే మరి ఏం పెడతాడో మరి చూద్దాం. వెయిట్ అనేసి వస్తే ఏం చేస్తాడు?
ప్రజల తరపున పోరాటం చేస్తాను, రోడ్డు ఎక్కుతాను అంటున్నాడు కదా.
ఎక్కని ఎక్కిన తర్వాత కదా మరి మా మరి మాకు ఇంటి దగ్గర పాలేరుగా పనిచేస్తానని చెప్పాడుగా. చెప్పాడు చెప్పలేదా?
ఇది ఎప్పుడు చెప్పాడు?
ఎప్పుడు చెప్పాడా? షూ దురుతానని చెప్పినే.
ఓహో అదే
మరి షూ దురుతానంటే దాని అర్థం ఏంది?
ఛాలెంజ్ ఎవరు ఒప్పుకోలేదు అంటున్నాడు కదా. మళ్ళీ ఛాలెంజ్ ఎవరు ఒప్పుకోలేదు అంటున్నాడు.
సరే, ఎవరు ఒప్పుకోలేదన్నావు కదా, నువ్వు చేసావు కదా ఛాలెంజ్, మరి నువ్వు నీ నీతి నిజాయితీకి మారిపోయారని చెబుతావుగా, మరి రామ్మ నువ్వు ఎలా
అవును, అంటే ఛాలెంజ్ ఎదురు ఛాలెంజ్ ఎవరైనా ఒప్పుకుంటే వస్తాను కానీ లేకపోతే ఎందుకు వస్తాను నేను అంటున్నాడుగా.
మరి ఎందుకు మాట్లాడటం ఎందుకు అప్పుడు? అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేసి ఛాలెంజ్ ఎవరు ఒప్పుకోలేదు కదా నేను వెనక్కిపోతున్నాను, రేపొద్దున ఏం చేయలేదు కదా నేను వెనక్కిపోతున్నాను అంటే కుదరదుగా. ఛాలెంజ్ ఛాలెంజేగా. మరి నువ్వు చేసావంటే నువ్వు దానికి నిబద్ధతగా ఉండాలిగా. మరి వచ్చి తుడు షూ, అంతేగాని రాని ఏం చేస్తాడు? వాళ్ళ వల్ల ఏమైద్ది ఏమైద్ది?
ఆంధ్రప్రదేశ్లో దారుణాలు, అన్యాయాలు, అక్రమాలు పెరిగిపోయినాయి, వాటి మీద పోరాటం చేస్తాను. ఈ ఆరు నెలలు కూడా చిన్న చిన్న ప్రోగ్రాముల్లో పాల్గొంటాను. ఒక ఆరు నెలలే రెస్ట్ తీసుకున్నాను, ఇంకొక ఆరు నెలలు రెస్ట్ తీసుకొని వచ్చేస్తాను నేను అంటున్నాడుగా.
ఆరు నెలలు రెస్ట్ తీసుకొని కాదు, భయం పుట్టే రావట్లా.
భయమే అంటారు, డౌట్ లేదు.
భయమే అది, వంద శాతం భయమే. భయం కాకపోతే
భయం మా బ్లడ్లో లేదంటున్నాడుగా. భయం మా బ్లడ్లో లేదంటున్నాడుగా.
లేదా వెయిట్ చేయండి, ఎవరి బ్లడ్లో ఉందో కనపడిద్దిగా, ఎవరి బ్లడ్లో ఉందో కనపడిద్దిగా. తొందర ఎందుకు? సుందరవాదన అని డైలాగ్ ఉందిగా, తొందర ఎందుకు సుందరవాదన అని. అందుకని వెయిట్ చేయటం.
జగన్మోహన్ రెడ్డి సైనికులుగా మేము ఎంతకైనా పోరాటానికి సిద్ధంగా ఉంటాం అంటున్నాడు కదా.
మేము కూడా అదే జగన్మోహన్ రెడ్డి సైనికులు అన్నావు కదా, మేము కూడా నా నారా chandrababu naidu సైనికులాగా నీతో ఎంత దూరమైనా వస్తాం, ఎంత దూరమైనా పోరాడతాం, రా చూద్దాం నీ నువ్వేం చేస్తావు అది. తొందర ఎందుకు? సముద్రంలో ఆడే ఆటను తీసుకొచ్చి గుడివాడలో పెట్టావు, నీ చా నీ జ నీ ఖ్యాతి నీ జాతి కనపడింది కదా ఆడ, ఆ వాల్యూలు కనపడి కదా. సముద్రంలో ఆటను తెచ్చి నువ్వు రోడ్డు మీద పెట్టావు కదా గుడివాడలో, మరి నీ ఖ్యాతి కనపడింది కదా, మరి ఇప్పుడు ఏం పెడతావు ఈ ఆరు నెలల్లో?
అంటే వచ్చే ఆరు నెలల్లో కొత్త ఆటలు ఏమైనా పెడతారేమో.
పెడతాడేమో చూద్దాం వెయిట్. అందుకని నేను కూడా అంటుంది,
అంటే ఈసారి సముద్రంలో ఆటలు అన్నారు, ఈసారి భూమి మీద ఆడే ఆటలు ఏమైనా పెట్టచ్చేమో.
భూమి మీద ఆటలాడే ఆటకే ఆయనకు దారుకుడు కాదుగా, అంతేగా.
అదేంది
అంతే మరి. మరి సముద్రంలో ఆడే ఆటనే ఆయన తెచ్చాడంటే భూమి మీద ఆటగా ఆయనకు చేత కదనేగా
భూమి మీద ఆటలు చేత కాదంటారా?
మరి, అంతేగా. మరి ఎవరు దాన్ని సముద్రంలో ఆటను తెచ్చాడు పెట్టాడు, స్పెషల్ అన్నారు. మరి భూమి మీద ఆట
మరి అయ్యే ఈసారి తెస్తాడేమో అంటున్నా.
ఏం తెచ్చేది? తెచ్చేవాడైతే మొన్నే తెచ్చేవాడిగా భూమి మీద అట్లనే మంత్రిగా ఉన్నప్పుడు.
Chandrababu Chandrababu పవన్ కళ్యాణ్ ఎప్పటికైనా మారాలి, ప్రజల సమస్యలు తీర్చాలి అంటున్నాడుగా మరి కొడాలి నాని.
ఏం తెచ్చాలంట? ఈయన ఇంటికి ఏమైనా వచ్చామన్నా ముందు మా ఇంటికి వచ్చి బూట్లు తోడమను, తర్వాత ఈయన ఇంటికి వచ్చేద్దాం.
బా ఏమండి అది అయిపోయి రాజకీయ పరంగా ఎన్నో మాట్లాడుకుంటారండి.
మేము కూడా రాజకీయంగానే మాట్లాడతలేదండి, అతను అన్నదానికే చెబుతున్నానండి. నేను అతను అనలేదా?
అన్నాడు అనుకోండి.
మరి అన్నకపోతే మరి మేమేం చేయలేదో చెబుతున్నాడు కదా. ముందు నువ్వు చేయాల్సింది చెబుతున్నావు. మేము కూడా ముందు మా బూట్లు తుడుతాను కదా, వచ్చి బూట్లు తుడు. మరి బూట్లు తుడిచావనుకో, నువ్వు అన్నది నెరవేరితే మేము అన్నది కూడా మేము నెరవేరుతాం. ఎక్కడ నెరవేర్చలేదో ఆ రోజు చూపించు. నువ్వు మా బూట్లు వచ్చి ఎప్పుడు తుడుతావు చెప్పావనుకో, మేము రెడీగా ఉంటాం అందరం కెమెరాలు పట్టుకొని.
ఏమండి మూడు అటు కాదండి, మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశాడండి కొడాలి నాని. మరీ అసలుకి
ఏమయ్యా మూడు సార్లు ఎమ్మెల్యే చేశాడు, ముప్పై సార్లు ఎమ్మెల్యే చేసి మేము అడగలేదే. బూట్లు తుడుతాను మేము అడిగామా? మేము అడగలేదుగా. ఓడిపోతే ఏం చెప్పాడు? Chandrababu దగ్గర వచ్చి బూట్లు తుడుతానని చెప్పింది నేనా?
ఆయనే లేదు.
ఆయనే చెప్పాడు కదా. మరి మమ్మల్ని అంటారు ఏంది మరి మీరు? మరి ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే చేసా అంటే మేము ఆయన అన్నదే చా గుర్తు చేయడం మేము తప్ప.
అంటే గుర్తు చేయడం తప్ప అంటే ఒక రకంగా చెప్పాలంటే చచ్చిన పామును మళ్ళీ మళ్ళీ చంపడం
మళ్ళీ చచ్చిన పాము అంటే మళ్ళీ లేచి వస్తున్నాడు అంటుంటారు. మీరే చదువుతుంటారు అన్నీ. మూడు నెలలు ఆరు నెలలు పైకి వస్తున్నాడు అంటుంటారు. చచ్చిన పామును పక్కన మీరే చదువుతుంటారు. ఏం చేయాలి మేము ఇక? మళ్ళీ మా ఏమో ఈ కాలేదు, అమలు చేయలేదు, మేమేదో ఇది చేయలేదు అని చెబుతుంటారు. ఏం అమలు చేయలేదు చెప్పని చెప్పు. ముందు నువ్వు చెప్పాల్సింది నువ్వు అమలు చేయి. నువ్వు బూట్లు తుడితే అమలు చేసినట్టు అయితే తర్వాత మాది అడుగుదాం. వంద శాతం బూట్లు తుడవడానికి రావాల్సిందే, వంద శాతం రావాలి.
రావాల్సిందే అంటారు, వస్తేనే మాట్లాడదామంటారు.
వస్తేనే మాట్లాడదాం అతని గురించి. అతని గురించి అనవసరం మాట్లాడటం కూడా. మా బూట్లు తుడుతా అన్నాడు కదా, తుడమని వచ్చి మా నాయకుడు బూట్లు.
ఇలాంటి రాజకీయాలు సహజంగా చేసే ఛాలెంజ్లే కదండి అవి.
ఏది మేము కూడా అదేగా చెబుతుంది, రాజకీయాల్లో ఛాలెంజ్ అంటున్నావు. మరి మేమేం చేయలేదు, ప్రతిదానికి వచ్చి అది చేయలేదు ఇది చేయలేదు అని ఎందుకు చెబుతావు? మరి నువ్వు నువ్వు చేసిన దానికి నువ్వు పక్కకు పోతుంటివి. నాకు ఆరోగ్యం బాగాలేదనో, అది బాగాలేదనో, ఇది బాగాలేదనో. మరి మా బూట్లు తుడుతా అన్నావు కదా, మాకు కూడా చేయాలి కదా. నువ్వు చే నువ్వు నువ్వు చెప్పింది నిజమైతే వచ్చి మా పని చేయి, మేము చెప్పింది మేము నిజం లేదో మేము నిరూపిస్తాం. వందకు వంద శాతం చెబుతున్నా, కొడాలి నాని అనే వ్యక్తి ఎప్పటికైనా సరే మా బాస్ బూట్లు తుడవాల్సిందే. అతను చెప్పిన అతను చెప్పిందే, నేను చెప్పింది కూడా కాదు. అతను చెప్పిందే అతను నిరూపించుకుంటే అతను నాయకుడు అవుతాడు.